హాయ్ ఫ్రెండ్స్, అంతర్జాల చరిత్ర 1950లో ఎలక్ట్రానిక్ కంప్యూటర్ల అభివృద్ధితో మొదలైంది. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలలోని పలు కంప్యూటర్ సైన్స్ ల్యాబొరేటరీల్లో వైడ్ ఏరియా నెట్వర్కింగ్ ఆరంభ అంశాలు ప్రారంభమయ్యాయి. 1960లోనే రాబర్ట్ టైలర్ మార్గదర్శనంలో లారెన్స్ రాబర్ట్స్ నిర్వహణలో ఆర్ప్నెట్ వంటి ప్రాజెక్టుల అభివృద్ధికి సంబంధిత పరిశోధనలకు అమెరికన్ రక్షణ శాఖ కాంట్రాక్టులు ఇచ్చింది. 1969లో లాస్ ఏంజలస్లోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలోని కంప్యూటర్ సైన్స్ ఆచార్యుడు లియోనార్డ్ కైన్రాక్ ల్యాబొరేటరీ నుంచి స్టాన్ఫర్డ్ పరిశోధనల సంస్థలోని నెట్వర్క్ నాడ్కు మొట్టమొదటి ఆర్పానెట్ మెసేజ్ పంపించాడు. 1980ల ప్రారంభంలో అమెరికాకు చెందిన నేషనల్ సైన్స్ ఫౌండేషన్ NSF అమెరికాలోని పలు విశ్వవిద్యాలయాల్లో జాతీయ సూపర్ కంప్యూటింగ్ కేంద్రాలకు నిధులు సమకూర్చింది. 1986లో NSF NET project ద్వారా ఇంటర్ కనెక్టివిటీ అందించింది. ఈ విధంగా అమెరికాలోని పరిశోధన విద్యా సంస్థలు ఈ సూపర్ కంప్యూటర్ సైట్లను అందుకోగలిగాయి. NSF NETకి అంతర్జాతీయ కనెక్షన్లు, డొమైన్ నేమ్ సిస్టమ్ వంటి ఆర్కిటెక్చర్ ఆవిర్భావం, ఇప్పటికే ఉన్న నెట్వర్క్లో అంతర్జాతీయంగా TCP లేదా IP ప్రోటోకాల్ను స్వీకరించడం వంటి వాటితో అంతర్జాలం ఎదిగింది. 1995లో NSF NET రద్దు చేయడంతో వాణిజ్యపరంగా అంతర్జాల వాడకంపై ఉన్న చివరి ఆంక్షలు తొలగిపోయాయి. బ్రిటిష్ కంప్యూటర్ శాస్త్రవేత్త టిమ్ బెర్నర్స్-లీ 1980 నుంచి 1990లో స్విట్జర్లాండ్లోని సెర్న్లో చేసిన పరిశోధనల ఫలితంగా వరల్డ్ వైడ్ వెబ్ ఏర్పడింది. ఎలక్ట్రానిక్ మెయిల్, తక్షణ సందేశం, voice over internet protocol, telephone calls, voice chat, world wide chat, దాని చర్చ వేదికలు, బ్లాగ్లు, సోషల్ నెట్వర్కింగ్ సేవలు, ఆన్లైన్ షాపింగ్ సైట్లు మొదలైనవి ఈ విప్లవంలో భాగం. 1 Gbits, 10 Gbits లేదా అంతకంటే ఎక్కువ వేగంతో పనిచేసే ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లు మరింత డేటాను మరింత అధిక వేగంతో ప్రసారం చేస్తున్నాయి.
1993లో రెండు వైపులా జరిగే ప్రసార నెట్వర్క్ల ద్వారా ప్రవహించే సమాచారంలో 1% అంతర్జాలంలో జరగగా, 2000 నాటికి అది 51%కి పెరిగి 2007 నాటికి 97% కంటే ఎక్కువ స్థాయికి చేరింది. అయితే భవిష్యత్తులో విశ్వస్థాయి నెట్వర్క్ ప్రాంతీయంగా ఉన్న అంతరాలను బట్టి రూపుదిద్దుకోవచ్చు.